Morning friends.
So మొత్తానికి కర్రీ అయితే అయిపోయింది. ఎంత దారుణంగా ఘోరంగా ఉందో చూసారా. చాలా ప్రిపేర్ చేస్తున్నట్టున్నారు.
ఇంకేంటి మేడం, ఇంకా హైఫై ఉన్నాయి. పోలీ గ్రానైట్ అన్ని గ్రానైట్ షీట్స్ ఉన్నాయి.
మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పచ్చిరొయ్యలు ఇంకా వంకాయ కర్రీ అనమాట. సో లంచ్ బాక్స్ కోసం అని ప్రిపేర్ అయితే చేస్తున్నాను. సో మా సన్నీకి ఈ పచ్చి రొయ్యలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇవైతే నేను బాయిల్ చేసి పెట్టేసుకున్నా. సో వంకాయ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది కదా. అండ్ రైస్ కూడా అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా అనుకుంటున్నాను అనమాట. సో ఉప్మా చేయాలి అంటే వాళ్ళు నిద్ర లేచేలోపు ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇందులో ఎగ్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, బట్ ఇంక నేను వేయట్లేదు. యాక్చువల్లీ ఇంట్లో లేవన్నమాట, ఒక్కటే ఉంది. ఇంకా ఒక్కటే వేయడం ఎందుకని చెప్పి ఇలా వండేస్తున్నాను అనమాట. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? సో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి, ఓకేనా? సో ఉప్మా కోసం కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను. క్యారేజెస్ నిన్న నేను పనుండి బయటకు వెళ్ళాను అనమాట. సో అందుకని చెప్పి లేట్ అయిపోయింది నైట్. సో ఇప్పుడైతే కడిగేసాను అనమాట ఇవన్నీ. ఇంకా వాటర్ బాటిల్స్లో వాటర్ వెయ్యాలి, వీళ్ళ యూనిఫామ్స్ తీసి పెట్టాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. మార్నింగ్ మార్నింగే మనకి స్కూల్కి వెళ్ళేంత వరకు హడావిడిగానే ఉంటుంది కదా.
సో మొత్తానికి కర్రీ అయితే అయిపోయింది చూడండి. అండ్ ఈరోజైతే ఉప్మా చేశాను, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇదే ఇవాళ మా బ్రేక్ఫాస్ట్. ఈరోజైతే కొంచెం బిజీ అని చెప్పుకోవాలి. సో స్టోర్ గదిలో మీకు ఏముందో ఈరోజు చూపిస్తాను, భయపడకండి. ఎంత దారుణంగా ఘోరంగా ఉందో చూసారా. ఇదంతా స్టోర్ గది అనమాట. అంటే యాక్చువల్గా బ్యాగ్స్ నేను చాలా నీట్గా సర్దుకున్నాను. ఏంటంటే వీళ్ళు ఆడుకునే బొమ్మలు అన్నీ ఇందులో వేసేసి పెట్టేదాన్ని. అయితే ఇది ఇలా అయిపోయింది. సో దీన్ని ఇప్పుడు తీసేస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే నేను యాక్చువల్లీ రెండు సూట్ కేసెస్ ఉంటాయన్నమాట. అవి పెద్దవి పార్సిల్ సూట్ కేసెస్ ఉంటాయి. అవి ఏంటంటే అందులో నేను వింటర్కి సంబంధించిన క్లాతింగ్ అంతా కూడా ఇందులో పెట్టేసుకున్నాను. అంటే మనం ఓన్లీ వింటర్లోనే ఉంచుతాం కదా, మామూలుగా అయితే యూజ్ చేయము. సో అందుకని చెప్పి పెట్టాను. బట్ ఈ బ్యాగ్స్ అన్నీ కూడా చూసారు, ఇవన్నీ స్కూల్ బ్యాగ్స్. వీళ్ళ ఇష్టానికి చూడండి ఎలా చేశారో. ఇక్కడ ఆనియన్ ట్రాక్లో కూడా బొమ్మలు కూడా పెట్టేశారు మొత్తం. ఇప్పుడు ఇదంతా నేను క్లీన్ చేయాలన్నమాట. పనిలో పని మీకు ఏంటంటే అందులో ఏమున్నాయి అనేది కూడా మీతో చూపిస్తాను ఈరోజు. చూడండి, ఇదిగోండి క్యారమ్ బోర్డు. ఇది యాక్చువల్లీ నేనే తీసుకున్నాను బోర్డు. ఏంటంటే స్టిచ్చింగ్ క్లాసెస్ అవి యూట్యూబ్లో చెప్పచ్చు అనేసి అప్పుడు తీసుకున్నాను, కానీ అది అలానే ఉండిపోయింది. సో ఇందులో లైటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ తీసి బయట పెట్టి స్వెటర్స్ అవన్నీ తీసి మళ్ళీ ఇదంతా నీట్గా సర్దాలన్నమాట. థీమ్ చూసారా, ఈ లైటింగ్ థీమ్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. ఇది కిచెన్లోకి వెళ్ళేటప్పుడు అనమాట. సో ఆ లీవ్స్ కానీ ఆ లోపల నుంచి లైటింగ్ నైట్ టైం అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. చాలామంది హోమ్ టూర్ కూడా చేయమని అడుగుతున్నారు కదా, డెఫినెట్లీ చేస్తాను. బట్ హోమ్ టూర్ అంటే మాటలు కాదు, ఎలా అంటే అలా పెట్టేలేము కదా, కొంచెం ప్లాన్ చేసుకుని మంచిగా సర్దుకొని మొత్తం అప్పుడు డెఫినెట్లీ షేర్ చేస్తానులేండి. చూడండి బ్యాగ్స్ ఇంకా ఉన్నాయి యాక్చువల్లీ. ఇప్పుడు అవన్నీ తీయాలంటే అదిగో బయట అవన్నీ తీసి పెట్టాను స్టోర్ గదిలోంచి. సో ఇది ఒక పెద్ద లగేజ్ బ్యాగ్ అనమాట. ఇందులో చాలా అయితే చాలా పట్టేస్తాయి. సో కొన్ని నేను వాడినవన్నీ ఇలాంటివన్నీ ఇందులో పెడతాను. ఆల్రెడీ చాలా స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇందులో నుంచి ఏమేమి కావాలి, ఇది జర్కిన్ అనమాట. బుజ్జికి అమ్మ ఫారెన్ నుండి తీసుకొచ్చిందనమాట. ఇవి చూడండి చాలా బాగుంటుంది. సో రెయిన్ సీజన్లో కూడా యూజ్ చేయొచ్చు, కానీ బట్ పాడవుతుందని చెప్పి నేను లోపలే పెట్టేశాను. చాలా బాగుంటుంది అండ్ ప్యూర్ క్వాలిటీ అనమాట. ఇవి ఫారెన్లో ఏంటంటే మనకి క్వాలిటీ అనేది మెయిన్ బాగుంటుంది, అంటే ఎక్కువ కాలం వస్తాయి, ఒకే లుక్ మెయింటైన్ అవుతుంది అనమాట. ఇది తెచ్చి కొన్ని ఇయర్స్ అయితే అవుతుంది, బట్ ఈ జర్కిన్ అనేది అసలు ఎలా ఉందో అలానే ఉంది. సో వింటర్ సీజన్లో తీస్తాను, మళ్ళీ పెట్టేస్తుంటాను అనమాట. ఇది బుజ్జిది. ఇంకా మా పిల్లలు అయితే వెరైటీ వెరైటీ ఉంటాయి. సో ఇది స్వెటర్, ఇది కూడా బుజ్జిదే. ఇవన్నీ మొత్తం అమ్మ నాకు పంపించింది, నాకు చెల్లికి తమ్ముడికి మంచి మంచివన్నీ పంపిస్తూ ఉంటుంది అనమాట పిల్లలకి. నాకు అంటే నా ఒక్కదానికి కాదు, మొత్తం మా ముగ్గురికి అనమాట. ఇది చూడండి, ఇది ఒకటి స్వెటర్, ఇది స్వెటర్, ఇది కూడా తీస్తాను, ఎక్కువ వేసుకుంటాడు అనమాట. ఇందులో ఇవి నేను చాలా అయితే వదిలేసాను. ఇందులో లోయర్ ఒకటి ఉంది చూడండి, ఇది వింటర్ సీజన్లో సన్నీకి బాగుంటుందని పెట్టేశాను అనమాట. అంటే సమ్మర్లో వేసుకోరు కదా, సో అందుకని చెప్పి చాలా వరకు ఇందులోనే పెట్టేశాను. అండ్ మంచి మంచి సో ఇవన్నీ కూడా ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇది వచ్చేసి నైటీ చూడండి, వెల్వెట్ క్లాత్ అనమాట. దీనిపైన ఏమో ఇలా వస్తుంది. అండ్ స్లీవ్స్, ఫుల్ స్లీవ్స్ వచ్చి ఇలా వస్తాయి అనమాట.
ఇదంతా ప్యూర్ వెల్వెట్, చాలా వెయిట్ కూడా ఉంటుంది. అండ్ వింటర్ సీజన్ నాకు అసలు చలి తట్టుకోలేను అనమాట. అంటే సీజన్ పడే వాళ్ళు ఒకరు ఉంటారు, పడనిది ఒకటి ఉంటుంది కదా, అలా అనమాట. ఇది ఒకటి జర్కిన్, యాక్చువల్లీ ఇది ప్రైజ్కి సరిపోవచ్చు. ఇందులో అయితే చాలా కలెక్షన్ ఉంది. వావ్, ట్రాక్ ఇవన్నీ ఇందులో ఉంచేసాను అనమాట, నేను చూసుకోలేదు ఇవన్నీ. ఇందులో ఒక ఫ్రాక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. బట్ ఇది స్లీవ్ డిజైనర్ ఫ్రాక్, బట్ ఇది వేసుకోవాలంటే నాకు యాక్చువల్లీ ఇది స్లీవ్లెస్ అనమాట, అందుకని చెప్పి నేను వేసుకోవడానికి అంత ఇష్టపడలేదు. సో దీన్ని ఏదైనా రీమోడలింగ్ చెయ్యాలి. సో ఇది కూడా నేను పక్కన పెడతాను. ఇది లాంగ్ గౌన్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి ప్రైజ్కి అయితే మంచి మంచి ట్రాక్స్ అన్నీ ఇందులోనే ఉన్నాయి చూడండి. స్వెటర్ టైపే, ఇవన్నీ కూడా స్వెటర్ టైపే. ఫాస్ట్ ఫాస్ట్గా మీకు చూపించేస్తాను. అండ్ ఇది ఒక ఫ్రాక్ ఉంది. నెక్స్ట్ స్వెటర్ చూడండి, ఇది చాలా బాగుంటుంది స్వెటర్ చూడండి. స్టార్స్ వచ్చి యాక్చువల్లీ సన్నీకి కానీ సన్నీకి సరిపోద్ది, కానీ ఇది లేడీస్లా అనిపించింది అనమాట. కొన్ని కొన్ని టాప్స్ కూడా ఉన్నాయి లేండి. ఇవన్నీ షాలు. అండ్ ఇది ఒక జాకెట్, స్వెటర్ జాకెట్. చాలా ఇలా చూడండి స్లీవ్స్కి ఎలా ఉందో కదా, బాగుంది కదా. ఇది ఒకటి. అండ్ ఇది ఏదో చెప్పింది అమ్మ, తర్వాత చూద్దాం లేండి, ఇది చూపించడం మీకు అసలు అర్థం కాదు. ఈ జాకెట్ మీద ఈ ప్యాంట్ అనమాట. సో ఇవన్నీ నేను వింటర్స్ కలెక్షన్ అంతా కూడా ఇందులో పెట్టేశాను. అండ్ ఇదొకటి చూడండి, చాలా బాగుంది కదా. ఇది మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ సూపర్ అయితే ఉంది. ఇది చూడండి, ఇది ఫుల్ లైక్ సాటిన్ క్లాత్ అనమాట. ఇది ఏదో మొత్తానికి ఇలా తెచ్చింది. ఇది అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇది అసలు ఒక టాప్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉంది అసలు. ఇది ఒక షేప్ లేదు, ఏం లేదు. సార్ మీకు తర్వాత చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకా కొన్ని కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయండి. ఇదిగో చూడండి జర్కిన్, ఇది ఒకటి బుజ్జిది, చాలా బాగుంటుంది జర్కిన్. చూడండి ఆ కలర్ కూడా సూపర్ ఉంటుంది. అమ్మ సెలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. ఏది కొన్నా చాలా మంచి సెలెక్షన్ అనేది ఉంటుంది అనమాట. అండ్ ఇది చూడండి చూసారా, లోపలంతా కూడా జూల్ వస్తుంది. అండ్ బయట వచ్చేస్తే మనకి ఇలా ఉంటుంది అనమాట. ఇది ఒకటి, ఇది సన్నీకి సరిపోద్ది. ఇవన్నీ వేస్తారో లేదో నాకు తెలియదు కానీ తీసి అయితే పైన పెడతాను, ఎందుకంటే ఒకటి కాదు చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. ఇదొకటి స్వెటర్, అవుటింగ్కి వెళ్ళే వాళ్ళకి, అవుట్ సైడ్ తిరిగే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది నాకు సరిపోద్ది అనమాట టీషర్ట్. ఇదొకటి, ట్రాక్స్ అవన్నీ ఉన్నాయి. మీకు ఇందులో స్పెషల్గా ఏదైనా కనిపిస్తే అక్కడ జీన్స్, లెగ్గిన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, ఇది ఒక జీన్ టైప్ అనమాట. అయితే ఇది ప్రైజ్ కోసం నేను దాచేసాను. చాలా స్ట్రాంగ్గా ఉంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది నాకు సరిపోదు, అలాగే ప్రైజ్కి కూడా సరిపోదు. బట్ ఏంటంటే దాచేస్తాను అనమాట. నేను ఏదైనా సరే అమ్మిచ్చిందంటే అది అస్సలు వేస్ట్, ఎవరికి ఇవ్వను, వేస్ట్ చేయను, దాచి మరీ వేస్తాను. ఇది స్విమ్ సూట్ చూడండి, ఇది కూడా ప్రైజ్ కోసమే అనమాట. ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఏంటో, ఇది ఒక లేస్ ఫ్రాక్ అనమాట. ఇది కూడా ప్రైజ్ కోసమే దాచేసాను. బట్ ఇప్పుడు వేస్తే చూడాలి ఒకసారి వేసిన తర్వాత ఎలా ఉంటుందో అప్పుడు. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇదొకటి కలర్స్ చూడండి చాలా బాగుంటాయి. ఇది యాక్చువల్లీ ప్రైజ్కి సరిపోద్దేమో, ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు అది వేసేస్తే గాలి వేయకుండా ఉంటుంది అనమాట. కొన్ని చిన్నవి ఉన్నాయి బాగా, అవన్నీ ఇది చూడండి టీషర్ట్ ఎంత బాగుంది అసలు. టీషర్ట్ చూసారా, సూపర్ ఉంది కదా. దీని క్యాప్ కూడా ఉంది, ఇలా ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, మీకు ఎప్పుడైనా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ జర్కిన్ ఇది ఒకటి. అండ్ వావ్, ఇది ప్రైజ్కి సరిపోద్ది అనమాట స్వెటర్. యాక్చువల్లీ ఇది ఒక టాప్, చాలా బాగుంది. చూడాలి నాకు సరిపోతుందో లేదో, మేబీ లేదంటే దాచేయాలి ఇది కూడా ప్రైజ్కి. ఇక్కడ కాలర్ దగ్గర ఇలా వచ్చింది చూడండి. అండ్ ప్యూర్ వైట్లో ఏదో ఉంది చూద్దాం. ఇది కూడా ఒక టీషర్ట్ లాంటిదే చూసారా, చాలా బాగుంటాయి. అండ్ ఇది లెగ్గిన్. ఇందాక మీకు ఒక జీన్ చూపించాను కదా, సో అలాంటిదే అనమాట. ఇది కూడా సూపర్గా ఉంది కదా.
ఇంకొక సూట్ కేసు ఉంది, బట్ చాలా లెంత్ వీడియో అయిపోద్ది అనమాట. మీకు వేరే ఎప్పుడైనా చూపిస్తానండి. అండ్ ఇది మీకు క్లోజ్లో చూపించిన. యాక్చువల్లీ ఇలా రోప్స్ ఉన్నాయి అంతే. ఇదిగో చూడండి, ఇవి ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. బట్ చాలా చూడండి కొత్తది. అయితే ఇది అమ్మకి ఎవరో గిఫ్ట్ ఇస్తే, నా పిల్లలకి, అదే మీ పిల్లలకి అని చెప్పి గిఫ్ట్ ఇస్తే తీసుకొచ్చింది అనమాట. యాక్చువల్గా ఇది చూడాలి వేస్తే ఎలా ఉంటుందో. స్లీవ్లెస్ కదా, స్లీవ్స్ ఏమన్నా అటాచ్ చేస్తే బాగుంటుందేమో చూస్తాను, ట్రై చేస్తాను. సో ఇది నా వింటర్ కోసం క్లాతింగ్ తిప్పలన్నమాట చెప్పాలంటే. ఇప్పుడు ఇవన్నీ చూసారా, మొత్తం ఇంకా 2 సూట్ కేసులు ఉన్నాయి. అవన్నీ చెక్ చేసి వీళ్ళు ఏమేమి వేసుకుంటారో వీళ్ళు వచ్చాక కనుక్కొని అప్పుడు ఇవన్నీ తీసి మళ్ళీ ఒక చోట సర్దాలి. ఇవన్నీ మళ్ళీ క్లోజ్ చేసి పెట్టాలి. సో ఒక 2 డేస్ అయితే నాకు చాలా అంటే చాలా బిజీగా ఉంటుంది. ఏం చేస్తున్నారు మీరు అందరూ నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇంకొకటి ఏంటంటే container house తీసుకోవచ్చు వెళ్తున్నాను అనమాట, చూద్దామని చెప్పేసి. ఆ కంటైనర్ హౌసెస్ ఉన్నాయట మన కాకినాడలో, 3 years నుంచి పెడుతున్నారంట. సో బుజ్జి ఈరోజు వెళ్దామని చెప్పారు. అండ్ ఈలోపు ఈ పని కొంచెం ముగించుకుని తను వచ్చేలోపు నేను రెడీగా ఉంటే, సో అది వాకలపూడి అని మీకు కాకినాడలో వాకలపూడి హై స్కూల్ దాటిన తర్వాత ఉందట. సో నేను ఫస్ట్ అయితే ఈరోజు అక్కడికి వెళ్తాను, తర్వాత వీడియో మీకు పెడతాను అనమాట. ఏంటంటే అక్కడ అసలు హౌసెస్ ఏమేమి ఉన్నాయి, హౌసెసే కాదు కంటైనర్ హౌసెసే కాదు, ఆఫీసులు, రెస్టారెంట్లు అండ్ రెడీమేడ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయట. అంటే ఇప్పుడు సపోజ్ ఒక స్కూల్స్లో మనకి అప్పటికప్పుడు కట్టించలేము అనుకోండి, ఈ రెడీమేడ్ బాత్రూమ్స్ తీసేసుకుంటే స్కూల్ పిల్లలకి, లేదంటే ఆఫీస్ పర్పస్, లేదా టూర్లు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో అక్కడ రెడీమేడ్ బాత్రూమ్స్ సెపరేట్గా బాత్రూమ్స్ అనమాట. చూడండి మనం కాంప్లెక్స్ చిన్న చిన్న బస్ స్టాప్స్ దగ్గర కూడా చూస్తున్నాము చూడండి, ఆ టైప్ అనమాట కంటైనర్స్లో. ఇంకా చాలా ఉన్నాయి కంటైనర్స్లో చూడండి. స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి స్పెషల్లీ అది చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. స్థలం ఉంటుంది, ఇల్లు కట్టుకోవాలంటే కొన్ని లక్షల్లో కావాలి. బట్ ఇక్కడ మనకి స్టార్టింగే వచ్చేసి ఒక 2 lakhs 2.5 lakhs నుంచి మనకి ఏంటంటే కంటైనర్స్ ఉన్నాయి. ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ కావాలి అనుకున్న వాళ్ళకి అలా అనమాట. ఇల్లు కట్టాలంటే కొన్ని లక్షలు కావాలి. అదే ఒక కంటైనర్ సపోజ్ ఒక డబుల్ బెడ్రూమ్ అలా కావాలంటే మేబీ స్టార్టింగ్ 4 lakhs నుంచి ఉందని చెప్పారు. చాలా బెస్ట్ అని అనిపించింది. ఎక్కువగా ఫారెన్ అదర్ కంట్రీస్లో ఫారినర్స్ అది కూడా ఎక్కువ కంటైనర్స్లోనే స్టే చేయడం, హౌసెస్ కానీ పెద్ద పెద్ద షాప్స్ కానీ అవన్నీ. మన కాకినాడలో కూడా చాలా వరకు రెస్టారెంట్స్ కూడా కంటైనర్సే, ఎప్పుడైనా గమనించండి, ఓకేనా. సో చూద్దాం, అక్కడ డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటాను, నెక్స్ట్ వీడియోలో అది పెడతాను డెఫినెట్లీ.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching and keep watching my channel. Area ఇదంతానే వస్తామా దగ్గరికి? అదే చూపిస్తున్నాం, సూర్య సినిమాక్స్ కదా అది. అక్కడ నుండి ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోవాలి హై స్కూల్ దగ్గరికి, వాకలపూడి హై స్కూల్ అంతేనా? చాలా దూరం వెళ్ళాలా ఉందేంటి?
ఫ్రంట్
ఎక్కడ లాంగ్ లుక్లో కనబడుతుంది కదా container house.
రోడ్డు
పనిలో పని ఒకటి కొనేద్దాం మనం.
ఎంత కాస్ట్ ఇది ఎలా పెట్టారు?
డీటెయిల్స్ అన్నీ కనుక్కోవాలి ఒకసారి. ఇది ఒక టెంపుల్ చూడండి, ల్యాండ్ మార్క్ ఇది ఒకటి.
అదిగా
ఇది తెలిస్తే ఈ ప్లేస్ తెలిసినట్టే.
శ్రీరామ శ్రీనివాస స్వామి మందిరం. అదిగా ఇగో కంటైనర్స్
అవన్నీ కంటైనర్సే, చాలా ప్రిపేర్ చేస్తున్నట్టున్నారు.
అదే.
మొత్తానికి అయితే ఈ ప్లేస్కి వచ్చేసాం ఫ్రెండ్స్.